నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ నిత్యం వార్తల్లో కనిపిస్తున్నారు ప్రతిపక్ష పార్టీ హోదాలో. ఇట్లాంటి సందర్భాల్లో నిత్యం ఎక్స్లో కూడా అనేక పోస్టులు పెడుతూ ఉంటారు. కానీ తాజాగా కేటీఆర్ చేసినటువంటి పోస్ట్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతమైనటువంటి చర్చకు దారితీస్తుంది. నేను కొంత వెల్బీయింగ్ కోసం వెళ్ళిపోతున్నా, తాత్కాలికంగా రాజకీయాలకి పులి స్టాప్ పెడుతున్నా, అయినప్పటికీ నా ప్రత్యర్థులు నా పేరు తలుచుకోక ఉండలేరంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం విపరీతంగా వైరల్గా మారుతోంది. నిజంగానే ఇవాళ కేటీఆర్ అజ్ఞాతం లేకపోవడానికి గల కారణాలు ఏంటనేది విపరీతమైనటువంటి చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో మీరు కూడా కేటీఆర్ ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఇంత పీక్స్లో తెలంగాణ రాజకీయాలు ఇంత వాడి వేడిగా జరుగుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఇవాళ ఆయన రెస్ట్ ఎందుకు కోరుకుంటున్నారు, ఆయన ఎందుకు ఇవాళ రాజకీయాలకి దూరంగా వెళ్తున్నా అంటూ కూడా ట్వీట్ చేశారో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయాలి. అయితే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే కేటీఆర్కు అంత అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. కానీ ప్రకృతితో సేద తీరేందుకు, రీఛార్జ్ అయ్యేందుకు ఆయన కొంతకాలం ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారని ఆయన స్వయంగా చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పుడు కేటీఆర్ ఇటీవల కాలంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయనపై అరెస్టును తప్పించుకునేందుకే పారిపోతున్నారన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. సో ముందస్తుగా నిర్ణయించుకున్నటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు మలేషియా వెళ్లాల్సినటువంటి సమయంలో కూడా ఆయన అరెస్ట్ చేస్తారన్న ప్రచారం ఉధృతంగా జరిగింది. దాంతో తాను పారిపోయారనే ప్రచారం చేస్తారనే ఉద్దేశంతో కేటీఆర్ ఆ పర్యటన ఆగిపోయి రద్దు చేసుకున్నారు. ఇప్పుడు అరెస్టు వార్తలు మరొక్కసారి తేలిపోయాయి. మరి రేవంత్ రెడ్డి కూడా జైలుకు వెళ్తే సీఎం అవుతామని ఆశపడుతున్నారని కూడా సెటైర్లు వేశారు. సో ఫార్ములా ఈ రేస్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ చేసేందుకు గవర్నర్ పర్మిషన్ రాలేదు, ఇస్తారని కేటీఆర్ కూడా అనుకోవడం లేదు. లగచర్ల దాడి ఘటనలో కూడా ఆయనను అరెస్ట్ చేస్తారని అనుకున్నా ఆ కేసును పట్నం నరేందర్ రెడ్డి వద్దనే ఆపేశారు. ఇలాంటి సమయాల్లో కేటీఆర్ కాస్త విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కడికైనా వెళ్లారని అనుకుంటున్నారు. అయితే బయలుదేరి వెళ్ళిన తర్వాతే ట్వీట్ పెట్టారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. కొద్ది రోజులు అంటే ఎన్ని రోజులు అని చెప్పలేదు, ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, కానీ ఆయన పూర్తిగా పొలిటికల్ ఫ్రీ టైం గడపడానికి వెళ్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు ఆయన పొలిటికల్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. ఇక మరోవైపు కేటీఆర్ తండ్రిగా ఉన్నటువంటి KCR బాటనే కేటీఆర్ కూడా అనుసరిస్తున్నారనే చర్చ ఈ ట్వీట్ బేస్గా జరుగుతుంది. అంటే పరిశీలకులందరూ కూడా వాస్తవానికి అది అవునని అంటున్నారు. ఎందుకంటే గత ఏడాది జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి KCR రాజకీయాలకు పూర్తిగా విరామం ప్రకటించారు. ఎక్కడా బయటికి రావడం లేదు, ప్రసంగాలు చేయడం లేదు, పూర్తిగా ఫామ్ హౌస్కే మాత్రమే పరిమితమయ్యారు. ఇక KCR ఆప్షన్స్లో పార్టీ బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకుని నడిపించినటువంటి కేటీఆర్ ఇప్పుడు రాజకీయాలకు బ్రేక్ అంటూ కూడా ఎక్స్ వేదికగా చేసినటువంటి ప్రకటన ప్రస్తుతం సంచలనం రేపుతోంది. మరి రాష్ట్రంలో రేవంత్ నాయకత్వంలో Congress ప్రభుత్వం కొలువుదీరినటువంటి ఈ ఏడాది కాలంలో బీఆర్ఎస్ను ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన పథంలో నడపడంలో కేటీఆర్ పూర్తిగా విఫలమయ్యారంటూ కూడా బయట వస్తున్నటువంటి విమర్శల నేపథ్యంలో కేటీఆర్ రాజకీయాలకు బ్రేక్ ప్రకటించడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది తాత్కాలిక బ్రేకా లేదంటే రాజకీయ సన్యాసమా అంటూ కూడా నెటిజన్లు పెద్ద ఎత్తున సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి. అన్నింటికి మించి ఇటీవల కాలంలో KCR కుమార్తె, కేటీఆర్ సోదరి ఏదైతే కవిత ఉన్నారో ఆమె పొలిటికల్గా యాక్టివ్ అవ్వడం, ఆ వెంటనే కేటీఆర్ యాక్టివ్ పాలిటిక్స్కు బ్రేక్ ప్రకటించడం చాలా తీవ్రమైనటువంటి పలు అనుమానాలకు తావిస్తుంది తెలంగాణ రాజకీయాల్లో. సో ఇప్పుడు కేటీఆర్ పార్టీని ముందుండి నడిపించడంలో విఫలమయ్యారని బీఆర్ఎస్ అధినేత KCR కూడా భావిస్తున్నారని, అందుకే కుమార్తె కవిత రంగంలో దింపారని పరిశీలకులు విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. ఇక KCR వైఫల్యాల కారణంగా పార్టీ మొత్తం మాజీ మంత్రి హరీష్ రావు చేతుల్లోకి వెళ్ళిపోతుందన్న ఆందోళనలో కూడా KCR కవితను రంగంలో దింపి కొంత ముందు ఉంచారని కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో కేటీఆర్ రాజకీయాలకు ప్రకటించినటువంటి బ్రేక్ సుదీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉందని కొందరు వాదిస్తుంటే, లేదు లేదు అది నిజంగానే ఆయన హెల్త్ సెట్ చేసుకోవడానికి కొంత విశ్రామం కోసం వెళ్ళారని కొందరు చెప్తున్నారు. మొత్తం మీద కేటీఆర్ అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఎలా వస్తారు, ఎందుకు వస్తారు, లేకుంటే ఎన్ని రోజులు సెలవు దినాల్లో వెళ్తారు, వెకేషన్ ఎన్ని రోజులు ఏంటి అనే డీటెయిల్స్ అయితే పూర్తిగా తెలియదు. మొత్తం మీద అయితే మాత్రం ఎందుకు ఆయన తాత్కాలికంగా ఇవాళ రాజకీయాలకు బ్రేకులు వేసి విరామం వెళ్ళాడనేది మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.